హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్నవారికి జుట్టు వెంటనే నల్లబడాలంటే ఈ వీడియోని అస్సలు మిస్ కాకుండా చూడండి. ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు మెంతులను యాడ్ చేసుకోండి. మెంతులు దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్స్ వరకు కలోంజి గింజలను కూడా వేసుకోండి. ఇవి కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మెంతులు జుట్టు ఊడకుండా బాగా హెల్ప్ అవుతాయండి. అట్లాగే కలోంజి గింజలు జుట్టు నల్లబడడానికి మంచిగా హెల్ప్ అవుతాయి. ఇక్కడ నేను ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ గింజలు ఎండబెట్టినవండి. ఇవి ఎండిన తర్వాత ఇట్లా ఈ విధంగా పగిలిపోయినట్టు అయిపోతాయి. ఇవి లేకపోతే ఉసిరికాయ ముక్కలు ఎండినవైనా సరే వేసుకోవచ్చండి. ఎట్లా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను స్టోర్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇవి ఒక ఐదారు వేసేసుకోండి. చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో గుంటగలగరాకుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. గుంటగలగరాకు జుట్టు నల్లబడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అట్లాగే ఆయిల్ అనేది నేను తయారు చేసి ఛానల్లో అప్లోడ్ పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. హెయిర్ ఫాల్ చాలా బాగా అయితే కంట్రోల్ అయిందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుందన్నమాట. నేను బాగా ట్రై చేసిన తర్వాతే మీకు నేను చెప్తానన్నమాట అండి. ఒక కప్పు వరకు గోరింటాకును కూడా యాడ్ చేసుకోండి. ఒక కప్పు మనం గుంటకలగరాకు వేసాము, అట్లాగే గోరింటాకు రెండు సమానంగా అయితే వేసేసుకోండి. ఇవి కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. గోరింటాకు కూడా జుట్టు కండిషనర్గా ఉండటానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి స్టోర్ చేసి పెట్టుకున్న మందార పువ్వుల్ని నేను యాడ్ చేస్తున్నాను. ఎండబెట్టుకుని వేసేసుకోండి. ఒక గుప్పిడి పువ్వుల వరకు యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి జుట్టు. మీరు ఈ ప్యాక్ వేసుకోగానే జుట్టు అనేది ఖచ్చితంగా నల్లబడుతుంది. తెల్ల వెంట్రుకలు తెల్లగానే అస్సలు ఉండవండి. నేను చెప్పినట్టు కనుక మీరు చేస్తే ఖచ్చితంగా జుట్టు అనేది నల్లబడుతుంది. మీకు అస్తమాను ఏ ప్యాక్ పడితే ఆ ప్యాక్ వేసుకునే పని కూడా ఉండదండి. చాలా బాగా అయితే హెల్ప్ అవుతుంది. నేను బాగా ఇది నేను వేసుకుని నేను దీని రిజల్ట్ చూసిన తర్వాత మీకు నేను పోస్ట్ అనేది పెడుతున్నాను. చక్కగా ఈ విధంగా క్రిస్పీగా తయారు అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. మీకు ఎంత బాగా వర్క్ అవుతుందంటే నేను చెప్పింది పదేసార్లు చెప్తున్నాను అనుకోవద్దండి. అసలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా బాగా అయితే హెల్ప్ అవుతుందన్నమాట. హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. తెల్ల జుట్టు ఇమీడియట్గా నల్లబడుతుంది, మంచిగా అయితే బా ఉంటుందండి. ఈ విధంగా మనకి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్స్ జార్లో అయితే యాడ్ చేసేసుకోండి. మిక్స్ జార్లో వేసేసుకుని పౌడర్ లాగా అయితే తయారు చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ తోటి నేను ఆయిల్ అనేది తయారు చేశానండి. ఆ వీడియో క్లిప్పు దీనికైతే నేను కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. మీకు మళ్ళీ తెలియడానికి కోసం, చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు, చూడని వాళ్ళు ఉంటారు కదా ముందు వీడియో, అందుకనేసి కొంచెం వీడియోని నేను దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇది చక్కగా పౌడర్ లాగా తయారు చేసేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ నేను లాస్ట్ వీడియోలో ఆయిల్ అనేది తయారు చేసి చూపించానండి. ఈ వీడియోలో మీకు నేను హెయిర్ ప్యాక్ని తయారు చేస్తున్నాను.
చక్కగా ఈ విధంగా పౌడర్ లాగా తయారు చేసేసుకోండి. మనకి ఇది త్రీ మంత్స్ స్టోరేజ్ ఉండేలాగా తయారు చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చండి. లేదు ఇట్లా కావాలంటే మనం స్టోర్ చేసుకుని ఒక గాజు బాటిల్లో పెట్టేసుకోండి. చక్కగా అయితే నిల్వ అనేది ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఇక్కడ మీకు నేను తలకి అప్లై చేసుకోవడమే కాదండి, మనం కడుపులోకి తీసుకునేది కూడా ఐరన్ కంటెంట్ ఫుడ్ అనేది చాలా అవసరం. ఇక్కడ మీకు నేను ఒక పౌడర్ని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. దీనిలోనే మినపప్పును కూడా ఒక టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకోండి. ఇలాగ మనం తీసుకోవడం వల్ల పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. హెయిర్కి చాలా బాగా అయితే హెల్ప్ అవుతుంది. మనం పైన ఎన్ని రకాల పూతలు వేసుకున్నా సరే కడుపులో కూడా మంచి ఫుడ్ అనేది తీసుకోవాలి. ఎండుమిర్చి కూడా కారం ఎంత తింటారో దానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటేనే ఈ పౌడర్ అనేది చాలా బాగుంటుందండి. ఇడ్లీ దోశ రైస్కి చాలా బాగుంటుంది. అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో తినడానికి ట్రై చేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేశాను. అన్నీ దోరగా ఈవెన్గా ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా మరలా టేస్ట్ అనేది మా పోతుందండి. అలాగే ఒక ఇంచు వరకు చింతపండును కూడా యాడ్ చేసేసుకోండి. చింతపండు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు ఫ్రై అవ్వకపోతే మనం చేసుకున్న పౌడర్ కాస్త పచ్చడి అయిపోతుంది అనమాట. పౌడర్లా రావాలంటే చింతపండు బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలను కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ ఈవెన్గా చక్కగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టేసుకోండి. ఒక ప్లేట్లో వేసేసుకుంటే మనకి తొందరగా అనేది చల్లారుతుందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇవి మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ అనేది చేసుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఒక కప్పు వరకు నేను ఇక్కడ మునగాకుని వేసుకుంటున్నానండి. మునగాకు కడిగేసి చక్కగా ఆరబెట్టేసుకున్నాను. ఎక్కడ తడి అనేది లేకుండా ఆరబెట్టేసుకోండి. అట్లా అప్పుడే మనకి పౌడర్ అనేది మంచిగా తయారవుతుంది అనమాట. మునగాకు కంటికి కూడా చాలా మంచిదండి. హెయిర్కే కాకుండా కంటికి కూడా చాలా మంచిది. అంటే మనం పైన పోతలే కాకుండా కడుపులో కూడా మంచి ఫుడ్ని అనేది తీసుకోవాలని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఈరోజు వీడియోలో అయితే పెడుతున్నానండి. నెక్స్ట్ కరివేపాకు కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకోండి. కరివేపాకు వల్ల కూడా మనకి జుట్టు పెరుగుతుంది, చక్కగా మంచిగా అయితే ఉంటుంది. కరివేపాకుతో పైన చాలా రకాల పూతలు హెయిర్కి అనేది వేసుకుంటూ ఉంటాము. కడుపులో కూడా మనం తీసుకుంటే చాలా బాగా అయితే హెల్ప్ అవుతుంది అనమాట హెయిర్కి. ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ అనేది తక్కువ వేసుకునే ఫ్రై చేసుకోండి, ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోవద్దండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫస్ట్ ఇవి చక్కగా పౌడర్ లాగా తయారు చేసేసుకోండి. అన్నీ కలిపి అయితే మనకి ఒకటి నలిగి ఒకటి నలగకుండా అట్లా ఉంటుందన్నమాట.
ఫస్ట్ ఈ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసాం కదండి. ఇవి ముందు గ్రైండ్ చేసేసుకోవాలి, తర్వాత అవి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. పిల్లలకు కూడా మనము ఇడ్లీ దోశ కూడా ఇవ్వచ్చు, రైస్లో కూడా ఇవ్వచ్చండి. ఇక్కడ కల్లుప్పు తగినంత యాడ్ చేసేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుందనేసి ఒక పించ్ వరకు నేను పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని చక్కగా అయితే చూడండి మంచిగా మనకి గ్రైండ్ అయిందనమాట. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న, ఫ్రై చేసి పెట్టుకున్న ఆకుల మొత్తాన్ని ఇందులో వేసేసుకోండి. మునగాకు, కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్నవి ఇందులో యాడ్ చేసేసుకుని ఇవి కూడా చక్కగా పౌడర్ అయ్యేంత వరకు బాగా మీరు మిక్స్ పట్టేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా రైస్లోకి ఫస్ట్ ముద్దలో తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఒకసారి మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే ఒక నెల వరకు ఇట్లా మనం తయారు చేసుకున్న అవసరం లేదనమాట. ఎప్పుడు పడితే అప్పుడు మనం వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే వేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. మనకి పౌడర్ లాగా ఈ విధంగా అయితే రావాలి. అంటే చింతపండు బాగా ఫ్రై చేస్తేనే మనకి ఇలా పౌడర్ అనేది వస్తుందండి. చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా, కారం కారం. కానీ ఇప్పుడు మీకు నేను ప్యాక్ ఎట్లా వే తయారు చేసుకోవాలో చూపిస్తాను. ప్యాక్ పెట్టుకున్న మరుసటి రోజు నేను షాంపూ చేసుకున్నానండి. ముందు రోజు నార్మల్ వాటర్తో కడిగేసుకుని ప్యాక్ పెట్టుకున్న రోజు పక్క రోజు షాంపూ చేసుకున్నాను. జుట్టు అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుందన్నమాట. వెంటనే అయితే నల్లబడింది. మనం ప్యాక్ పెట్టుకోగానే జుట్టు అనేది నల్లబడిందండి. మంచిగా అయితే వర్క్ అయిందనమాట. పౌడర్ మనం స్టోర్ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ విధంగా ప్యాక్ అనేది తయారు చేసుకుని తలకి అప్లై చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులో ఒక చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసేసుకోండి. చక్కగా మనం ఈ విధంగా తయారు చేసుకుని, ఇది నానబెట్టుకోకర్లేదండి, నైట్ నానబెట్టాలి అట్లా ఏమీ ఉండదు. అప్పటికప్పుడు కలుపుకుని పెట్టుకున్నది. మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకోండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని యాడ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ దాన్ని బట్టి వేసుకోండి. ఒక టేబుల్ స్పూను కాఫీ పొడిని యాడ్ చేస్తున్నాను. డికాక్షన్ తీసుకునే కాఫీ పొడిని యాడ్ చేసేసుకోండి. వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ లిక్విడ్ అనేది చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు బాగా మరిగించేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా మరిగించేసుకోవాల్సి వస్తుంది. చిక్కగా అయితే అవ్వాలన్నమాట, బాగా పలుచగా కాకుండాని. ఇక్కడ ఒక ఐరన్ కడాయిని తీసుకోండి. ఐరన్ కడాయి తీసుకుని ఇండిగో పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఒక మూడు టేబుల్ స్పూన్స్ లేదా నాలుగు అట్లా జుట్టుకు తగ్గట్టుగా వేసేసుకోండి పౌడరు. ఇది ఆడవాళ్లే కాదండి, మగవాళ్ళు కూడా తలకి అనేది అప్లై చేసుకోవచ్చు. అట్లాగే చిన్నపిల్లలకి జుట్టు తెల్లగా అయిపోతుంది కదా, వాళ్ళు కూడా ఇది వేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఇక్కడ మీకు నేను ఇండిగో పౌడర్ని అయితే చూపిస్తున్నాను. లిక్విడ్ వచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫిల్టర్ చేసేసుకున్నానండి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుని లిక్విడ్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. కొంచెం వేడి అనేది ఉండాలి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడే ఈ పౌడర్లో వేసి మిక్స్ చేసేసుకోండి. మంచిగా అయితే వర్క్ అవుతుందండి. మీకు ఇమీడియట్గా జుట్టు నల్లబడుతుందన్నమాట.
ఈ ప్యాక్ వేసేసుకుని టూ అవర్స్ వరకు ఉంచుకోవాల్సి వస్తుంది. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది చూస్తారండి. చక్కగా మనకి ఎంతవరకు అవసరమో చక్కగా సాఫ్ట్గా ప్యాక్ లాగా అయితే కలిపేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. అంటే వేడి మీద కలుపుకుంటున్నాం కాబట్టి చల్లారేంత వరకు పక్కన పెట్టి చల్లారిపోయిన తర్వాత మీరు తలకు అప్లై చేసేసుకోవచ్చు. నేను ప్యాక్ పెట్టక ముందు నా హెయిర్ అనేది ఇట్లా ఉందండి. కుదుళ్ళకి బాగా వైట్ హెయిర్ అనేది ఉందన్నమాట. నేను ఫస్ట్ తలస్నానం చేసేసి ప్యాక్ పెట్టక ముందు మీకు నేను జుట్టు అనేది చూపిస్తున్నానండి. ఈ ప్యాక్ చాలా బాగా అయితే వర్క్ అయింది, మంచి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఇది తెల్ల జుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ బాగా ఎక్కువ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదో పల్చగా కాదు, డార్క్గా పెట్టుకోవడానికి చూడండి. అప్లై చేసుకున్న తర్వాత రెండు గంటలు కంపల్సరీ ఉంచుకోవాలండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మీకు ఒక ట్వంటీ డేస్ వరకు మరలా మీరు ప్యాక్ జోలికి వెళ్ళనవసరం లేదు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.